కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ.
ముఖ్య అతిథులుగా వచ్చిన ప్రశాంత్ అన్న గారికి మరియు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, సురేష్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్సీ బీజీ గౌడ్ గారికి మరియు జడ్పీ చైర్మన్ గారికి మరియు స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దలకు మరియు కార్యకర్తలందరికీ నమస్కారము. ఈరోజు మనము మన ముఖ్య విషయం మన నియోజకవర్గానికి పార్లమెంట్ స్థాయి దానికి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాము. ఇప్పటిదాకా మనము మన కార్యకర్తలు చెప్పిన హామీలకు మోసపోయి రెండు లక్షలు వస్తున్నాయి, మిగతా డబ్బులు వస్తున్నాయి అన్న దాని మీద ఆశతో అనుకోకుండా ఓటేసి ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు నిరుత్సాహంలో ఉన్నారు. వాళ్ళని బయటకు తీసుకొచ్చి మనకు మన కేసీఆర్ చేసిన అభివృద్ధిని మళ్ళా గుర్తు చేస్తూ ఓట్లు అడగాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దానికి సభాధ్యక్షులు అన్న ప్రశాంత్ అన్న గారికి, అలాగే మన అభ్యర్థి సీనియర్ నాయకులు బాజిరెడ్డి గోవన్న గారికి, అలాగే రాజ్యసభ సభ్యులు సురేష్ రెడ్డి గారికి, మన జిల్లా పరిషత్ చైర్మన్ విజి దాదన్నగారి విఠలరావు గారికి, మన మాజీ ఎమ్మెల్సీ విజి గౌడ్ గారికి, అలాగే వే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న కార్యకర్తలందరికీ నా యొక్క ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మనము ఒకటి, మనం అసెంబ్లీ ఎలక్షన్లో చెప్పిన మాటలు నమ్మి మోసపోయినాం. ఇప్పుడు మనము వాళ్ళు చేసిన మోసాలను వివరించుకుంటూ మన కేసీఆర్ చేసిన మంచి పనులను గుర్తు చేసుకుంటూ పోతే మనం అత్యధిక మెజార్టీతోని గెలుస్తాం. ఎందుకంటే మన నాయకులు మంచి పనులు చేసిండ్రు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన మోసం మాటలు ప్రజలకు దుక్ష విధంగా వివరించి చెప్తే, ఎందుకంటే వాళ్ళు ఓన్లీ మనం ఇప్పుడు చెప్పేది ఏముందంటే ఈ ఎలక్షన్ ఉన్నా కానీ మనకు రైతు బంధు ఇస్తలేరు, ఐదు వందల బోనస్ ఇస్తలేరు, తొమ్మిది తారీఖు నాడు చేస్తున్న రుణమాఫీ చేస్తున్న రుణమాఫీ చేస్తలేరు. ఇవి మనం ఖచ్చితంగా ఇంటింటికి సైనికుల్లా పనిచేద్దాం. బాజిరెడ్డి గోవర్ధన్ను టీఆర్ఎస్ పార్టీని గెలిపించి కేసీఆర్కు బహుమతిగా ఇద్దామని తెలియజేస్తున్నాం. మనల్ని రైతులను సామాన్యులను మోసం చేసిండ్రు. ఆ మోసం మాటలకు నమ్మి కేసీఆర్ కన్నా ఎక్కిస్తారేమో అని వేసిండ్రు తప్ప, పెద్దవాళ్ళ ఇడుండ్రా బాబు అంటే ఎవ్వరు ఆఫీసర్లు పట్టించుకోలేరు, నాయకులు పట్టించుకోలేరు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ముందున్న పని ఏంటంటే వాగులు, ఒర్రెలు, పైరవీలు, మండలాఫీసులు ఇవి చూస్తూ ఉన్నోళ్ళం సైనికుల్లో పనిచేసి మనం కేసీఆర్కు బాజిరెడ్డి గోవర్ధన్ను అత్యధిక మెజార్టీ గెలిపించి బహుమతిద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల
పార్లమెంటు నియోజకవర్గ ఇస్తూ మండల సమావేశానికి సభాధ్యక్షులు పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారికి, అలాగే పార్లమెంటు
ఎలక్షన్లలో తక్కువ మెజార్టీ వచ్చిందని నిరుత్సాహపడకుండా వాళ్ళు చేసిన మోసాలన్నీ తెలుపుకుంటూ మరీ భారీ మెజార్టీ తెచ్చుకొని బాజిరెడ్డి గోవర్ధన్ గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇచ్చిన హామీలన్నీ మనం ఎండగట్టడమే మన పని. మనం ప్రతి ఒక్కళ్ళము ఇల్లు తిరిగి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కళ్ళము చెప్పడం. ఏం చెప్పడం అంటే కాంగ్రెస్కు ఇప్పుడు ఒక చిన్న పీడి ఇచ్చినాం, మళ్ళా వాళ్ళకు ఓట్లేసినామనుకో ఇచ్చిన హామీలు ఒక్కటి సుగా మనకు నెరవేర్చరు. కంపల్సరీ రెండు లక్షల రుణమాఫీ, అట్లనే గృహలక్ష్మి రెండు వేలన్నర, నాలుగు వేల పింఛను, బోనస్ ఐదు వందలు, గృహలక్ష్మి కింద ఐదు లక్షల రూపాయలు, ఇవన్నీ ఇచ్చిన దాకా మేము ఓటేయమని కంపల్సరీ ప్రతి కార్యకర్త పోయి ఇల్లుకు చెప్పి మనం కంపల్ ఇల్లుకు చెప్పి వాళ్ళకి అవగాహన తెచ్చి మనం మన అన్న బాజిరెడ్డి గారిని గెలిపించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఉంది మనకు ఎప్పుడు చెప్తూనే ఉంటారు కవితమ్మ గారు, మన అన్నగారు, సూది చక్కెర సంగతి. వాళ్ళు సూది చక్కెర సంగతి దొరకనైతే దొరకని ఎగబెట్టి ఎంతసేపు అన్నట్టుగా ఇప్పుడు గెలిచిర్రు, ఎగబెడుతున్నారు. ఇది ఈ విషయాన్ని మాత్రం ప్రతి ఒక్క వ్యక్తి అర్థం చేసుకోవాలి. కార్యకర్తలే కాదు, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. వాస్తవంగా ఒక రైతు రైతేసిన రాజ్యం ఎద్దేసిన వ్యవసాయం ఎప్పుడు కూడా బాగుపడదనేది. మన రాష్ట్రంలో ఫస్ట్ రైతులను ఆదుకున్నటువంటి ఏకైక నాయకుడు మన కేసీఆర్ గారు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఇటువంటి ప్రోగ్రాంకి రావడానికి కూడా మాకు ఎంతో సులభంగా ఉందన్న. ఈ టైం కాకుండా సాయంత్రం పోయి కూడా పంట పొలాలు పాలించుకునే అవకాశం ఉంది. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండ్రు. దాన్ని వీళ్ళు కంటిన్యూ చేస్తుందుకే వీళ్ళకు తలపానం తోసుకొస్తుంది. వాస్తవంగా చెప్తే ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టు కప్పల వాగులో ఏది కాళేశ్వరం నీళ్లు వదులుమనంటే ఈ క్రియేట్ అంతా ఈ టీఆర్ఎస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు పోతుంది, దాన్ని ఎండబెడితే వాగులు ఎండబెడితే కానీ మాకు ఇంకింత నమ్మకం కలగదు ప్రజల లోపల అని చెప్పేసి వచ్చే వాటర్ను కూడా అన్న ఎన్నిసార్లు రోజు వచ్చినప్పుడల్లా చూసి ఈ ఏరియాలో చూసి ఎండిపోతున్న పొలాలను చూసి ధరించి ఎన్ని ఆఫీసర్లకు ఎన్ని ఫోన్లు చేసినా ఎవడు పట్టించుకునే నాదులు లేడు. ఎందుకోసం అని అంటే ఈ యొక్క వాటర్ ఈ ఆగులో నింపితే మళ్ళీ క్రెడిట్ అంతా వాళ్ళకు దక్కుతుంది బీఆర్ఎస్ వాళ్ళకు, మనకు ఓట్లు అడిగేందుకు ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంలో వాళ్ళు ఆ వాటర్ కూడా వదలడం లేదు. నిజంగా చెప్తే రైతులారా అర్థం చేసుకోండి, మా ఊర్లో వాస్తవంగా ఇప్పటికీ అన్న ఒక మూడు నాలుగు వందల ఎకరాల పంట పొలాలు ఎండిపోయినాయి అన్న. ఆ యొక్క వాటర్ ఇడిచుంటే మాత్రం ఆ మూడు నాలుగు వందల ఎకరాలు పండుతుండే. మా ఊరు ఈ రోజు ఒక రెండు కోట్ల రూపాయలు నష్టపోయిందన్న ఆ వాటర్ లేకపోవడం వల్ల. అది ఇచ్చుంటే మేము ప్రతి ఒక్కరు రైతు పంట పండించుకొని ఎంతో కొంత లాభపడుతుండే. ఆ రకంగా కూడా మనల్ని హింసిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి మనము బీఆర్ఎస్ పార్టీ తరఫున సైనికుల్లా పనిచేసి రేపొద్దున అసెంబ్లీలో కాదు అక్కడ పార్లమెంట్లో కూడా తెలంగాణ నాదం వినబడాలంటే మన బీఆర్ఎస్ క్యాండిడేట్లు మాత్రం కంపల్సరీ అవసరం. కాబట్టి ఈ యొక్క గళాన్ని ఒకటి చేసి మన పదిహేడు సీట్లలో ఇంచుమించు వీలైనంత వరకు మనం ఇక్కడనే కాదు ఇంకా చుట్టుపక్కల సర్కిల్ ఉంది, చుట్టాలు ఉన్నారు, ఇంకా ఏ కాన్స్టిట్యూన్సీలో అయినా సరే మన వాళ్ళకు మనం చెప్పండి, అక్కడ కూడా మన అభ్యర్థులను గెలిపించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ బాజిరెడ్డి గోవర్ధన్ను భారీ మెజారిటీతో గెలిపించి దొంగపూరితమైన హామీలు ఇచ్చిన అరవింద్ విషయాలు ఇప్పుడు కొత్తగా వస్తున్న నాన్ లోకల్ జీవన్ రెడ్డి గారు వాస్తవంగా వాళ్ళని ఎండగట్టాలంటే మన డైనమిక్ లీడర్ బాజిరెడ్డి గోవర్ధన్ వచ్చిండు. మనం కలిసికట్టుగా పనిచేద్దాం, బాజన్నను గెలిపిద్దాం. జై.
మన చాలా ఆలోచించి ఆలోచించి కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాడని నేను అనుకుంటున్నాను. కేసీఆర్ గారు బాజిరెడ్డి గోవర్ధన్ గారిని కరెక్ట్ క్యాండిడేట్గా మనకు ఇవ్వడం చాలా శుభ సూచక శుభసూచకం నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే తనకి అన్ని ప్రాంతాల నుంచి పరిచయం ఉంది. తర్వాత మాట అంటే ఏ మాట కూడా చెప్పిన మాట తప్పకుండా తూచా తప్పకుండా చేసి పెట్టగలిగే సత్తా బాజిరెడ్డి గోవర్ధన్ అనుకుంది. మరి ప్రతి ఒక్క ఊరిలో ప్రతి ఒక్క కార్యకర్త దాదాపు పార్టీలకు అతీతంగా బాజిరెడ్డి గోవర్ధన్ అన్నకు పనిచేసే వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఖచ్చితమైన మనము ఖచ్చితంగా ఒక్కొక్క పార్టీ కార్యకర్త ఒక్కొక్క సైనికుల్లాగా కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా అన్నను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ ఏదైతే ఉందో మరి ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఏవైతే అబద్ధాలు చెప్పిండో అబద్ధాలతోనే రాజ్యం వెళ్తా ఉన్నాడు ఇలా రేవంత్ రెడ్డి. ఆయన ముఖ్యంగా ఏదో ఒకటి వాగుతా ఉన్నాడు. గట్టిగా మాట్లాడితే నేను గెలుస్తా, గట్టిగా మాట్లాడితే నేను చేస్తా అనే ఉద్దేశంతో గట్టిగా ఏదో బెదిరించి మాట్లాడుతూ అబద్ధాలు మాట్లాడుతూ ఈరోజు మరి ఆయన చెప్తా ఉన్నాడు. మరి ఎన్ని రోజులు నమ్ముతారు జనాలు? మొన్న అసెంబ్లీలో చూసిండ్రు నీ సత్తా, నీ వాక్చాతుర్యం చూసి వేసిండ్రు. కానీ ఇవాళ నడవదు. అది ప్రతి ఒక్క కార్య ప్రతి ఒక్క వ్యక్తి, వ్యవసాయదారుడు కానీ ఒక లేడీ కానీ ఎవరైతే ఎన్నెన్ని అబద్ధాలు చెప్పిండో అన్ని అబద్ధాలను కూడా మరి తెలుసుకున్నారు జనాలు. మరి కరెంట్, ముఖ్యంగా కరెంటు ఏ రోజన్నా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఒక్క రోజు ఒక్క నిమిషం పోయినా దాఖలా ఉన్నదా కరెంటు? ఎక్కడ కూడా లేదు. మరి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు. మరి మంచి వ్యవసాయదారులకు మంచి పంటలకు నీళ్ళు ఇచ్చిండు, అన్ని రకాలుగా మంచిగా చేసిండు. మరి అలా ఈ రేవంత్ రెడ్డి రెండు వందల యాభై రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. మరి ఒక్క మహిళ కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు. అట్లా ఇట్లా పెన్షన్లు ఒక నెల ఎగరగొట్టేసిండు. ఈ ఇస్తూ ఇస్తూ మధ్యలో ఎగరగొట్టేస్తే వాళ్ళకి ఏం తెలుస్తలేదు, ఒక నెల ఎగిరిపోయింది. ఇలా ప్రతి ఒక్కటి మనం చూసుకున్నట్లయితే అన్ని లోపాలే ఉన్నాయి. వాళ్ళ లోపాలను మనం ఎండగట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా మనం ఒక్కొక్కరం కూడా ఇంటికింటికి మన కార్యకర్తలు ఏం తక్కువ లేరు, మన కుటుంబం ఏం తక్కువ లేదు. ప్రతి ఒక్కరం ఒక ఇంట్లో కూర్చుంటే ఖచ్చితంగా ఈరోజు గోవర్ధన్ అన్నకు మంచి మెజారిటీ ఇస్తాము.